ఓయ్ బిలగా, మరి అల్లుడు రామకృష్ణ లేడాని మామ ఆసంపల్లి సుధాకరు, అత్తమ్మ వనితవ్వ ఎక్కడా పోతివి అల్లుడా?
ఓయ్ ఆ ఆ ఆ
ఏ తొవ్వన వస్తవు ఓ అల్లుడా రామకృష్ణ? నల్ల నల్లరే గల్లు నల్లరే గల్ల ఎర్ర కలవల పూలు పూసేను అల్లుడా.
ఎర్ర కలవల పూలు పూసేను అల్లుడా, ఎర్ర కలవల పూలు పూసేను అల్లుడా,
నల్ల నల్లరే గల్లు నల్లరే గల్ల ఎర్ర కలవల పూలు పూసేను అల్లుడా.
ఎర్ర కలవల పూలు పూసేను అల్లుడా, ఎర్ర కలవల పూలు పూసేను అల్లుడా.
రంగు రంగుల ఏడు రంగుల సింగిడి నింగి నేల వరుచుకుందో రామకృష్ణ.
పరుచుకుందో రామకృష్ణ, నింగినేల పరుచుకుందో రామకృష్ణ,
రంగు రంగుల ఏడు రంగుల సింగిడి నింగి నేల వరుచుకుందో అల్లుడా.
నింగినేల పరుచుకుందో అల్లుడా, నింగినేల పరుచుకుందో అల్లుడా.
అల్లుడా రామకృష్ణ ఇల్లెల్లి పోవంగా ఇల్లు చిన్నవాయనా, వాడెల్లి పోవంగా అల్లుడ వాడ చిన్నవాయనా.
వారెళ్ళి పోవంగరా
మామ సుధాకరు నేనెళ్ళిపోతా ఉన్నా, అత్తమ్మ వనితవ్వా నేనెళ్ళిపోతా ఉన్నా, నేనట్టిగా పోతలేను. కట్టిన ఇల్లు విడిసి అడగట్టి పేడగట్టి పేడల్ల వండబెట్టి కుమరింటి కుండతోని శాలింటి బట్టతోని కొమటింటి కొత్తతోని మన మాదిగింటి డప్పుతోని నలుగురు ఎత్తుకొని పది మంది మొత్తుకుంటా ఊరు దాగా దోలెనా. ఊరేమో బొమ్మన్నది మామయ్య కాడేమో రమ్మన్నది,
ఊరేవరమ్మన్నది మామయ్య కాడేవరమ్మన్నది,
నన్ను ఊరేమో బొమ్మన్నది మామయ్య కాడేమో రమ్మన్నది.
ఊరేమో రమ్మన్నది మామయ్య కాడేవరమ్మన్నది.
ఓ మామ సుధాకరు నేనున్న నాటి ఓలే నా తండ్రి ఉంట ఉండు, నా తల్లి ఉంట ఉంది, అల్లుడు లేడు అని నా ఇల్లు మరవబోకు, నా వాడ మరవబోకు. మరీ రామకృష్ణని.